పాన్ కార్డులపై పాన్ కార్డులపై ఇప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే పాన్ కార్డులకు సంబంధించి కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. పాన్ కార్డు ఆధునీకరించేందుకు కేంద్రం నిర్ణయించింది. ఇందులో భాగంగా PAN two point O project green signal ఇచ్చింది. ఇందులో మనకి ఇందుకోసం పద్నాలుగు వందల ముప్పై ఐదు కోట్లు కూడా కేటాయించింది. పన్ను చెల్లింపుదారులకు మెరుగైన సేవలు, సాంకేతిక మార్పులు తీసుకురావడమే దీని ముఖ్య ఉద్దేశం. కొత్త కార్డులను క్యూఆర్ కోడ్తో తెస్తున్నారు. అయితే ప్రభుత్వం PAN two point O project తీసుకొస్తున్న వేళ పాన్ కార్డుదారుల్లో సందేహాలు నెలకొన్నాయి. పాత కార్డు పరిస్థితి ఏంటి, కొత్త కార్డు కనెక్షన్లు అంటే కార్డులో కరెక్షన్లు చేసుకోవడానికి వీలుంటుందా వంటి ప్రశ్నలు అయితే ఉత్పన్నమవుతున్నాయి. దీంతో ఆదాయ పన్ను శాఖ తరచూ అడిగే ప్రశ్నలకు సంబంధించి సమాధానం ఇచ్చింది. వివరాలు అయితే ఇక్కడ ఉన్నాయి, మనకి చూడొచ్చు. కొత్త కార్డు అక్కర్లేదు. ఇప్పటికే పాన్ కార్డు ఉన్నవారు కొత్త కార్డు దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదు. టూ పాయింట్ ఓ వచ్చిన పాత కార్డులు కొనసాగుతాయి, నంబర్లు అవే ఉంటాయి. కరెక్షన్లకు అవకాశం. పాన్ కార్డుదారులు ఏవైనా సవరణలు ఉంటే సరి చేసుకోవచ్చు, అవకాశం అయితే ఉంది. ఈమెయిల్, మొబైల్ నెంబరు, అడ్రస్, పుట్టిన తేదీ పేరుతో సవరణలు అయితే చేసుకోవచ్చు. పాన్ టూ పాయింట్ ఓ తర్వాత మనం చూసుకున్నట్లయితే అయితే ఇలాగా పాయింట్ టూ పాయింట్ ఓ ద్వారా ఉచితంగానే అవకాశం కల్పిస్తున్నారు మార్చుకోవడానికి. ప్రస్తుతానికి ఆధార్ సాయ సాయంతో ఆయా వివరాలను ఎన్ఎస్డిఎల్, యూటీఐఎస్ఎల్ వెబ్సైట్ల ద్వారా చేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఇక క్యూఆర్ కోడ్ పాతదే. పాన్ టూ పాయింట్ ఓ ప్రాజెక్టులో పాన్ కార్డులు క్యూఆర్ కోడ్తో వస్తాయి. అలాగని ఇదేం కొత్త విధానం కాదు. పంతొమ్మిది మనకి రెండు వేల పదిహేడు పద్దెనిమిది నుంచి జారీ చేస్తున్న కార్డులన్నీ కూడా మీద క్యూఆర్ కోడ్ అయితే ఉంటుంది. దాన్ని టూ పాయింట్ ఓ కొనసాగిస్తారు. క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే పాన్ డేటా బేస్లో ఉన్న వివరాలు కనిపిస్తాయి. క్యూఆర్ కోడ్ లేని పాన్ కార్డుదారులు ప్రస్తుతం భవిష్యత్తులోనూ క్యూఆర్ కోడ్తో కూడిన కార్డులు జారీకి అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే పాన్ కార్డులు అయితే కీలక మార్పులు వస్తున్నాయన్నమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.